హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel. అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ డిజైన్ చూడండి, చాలా సింపుల్గా అనిపిస్తుంది కానీ కానీ చాలా కష్టం అనమాట ఈ వర్క్ చేయటము. ప్యాడిలో స్టిచ్ చూడండి, నేను వంకీలు వంకీల కింద వేసాను. ఇలా అయితే బాగుంటుంది అనమాట ఈ డిజైన్కి. ఫ్లవర్ కూడా చూడండి ఒకసారి, మీకు డిఫరెంట్గా అనిపిస్తుంది. అలాగే నేను ఈ ఫ్లవర్ మధ్యలో ఏంటంటే నేను ఫ్రెంచ్ నాట్ అయితే వేస్తున్నాను. మీకు ఫస్ట్ వన్ కానీ సెకండ్ వన్ కానీ థర్డ్ వన్ కానీ మీరు ఏదైనా వేసుకోవచ్చు. నార్మల్ నీడిల్కి మనం థ్రెడ్ అనేది నాలుగు పేటలు దారం ఎక్కించుకుంటే మనకి ఫ్రెంచ్ నాట్ అనేది వస్తుంది అనమాట, ముడి కుట్టు. ఓకేనా, ముడి కుట్టు అనేది వస్తుంది. ఫ్లవర్ చూడండి ఒకసారి ఎలా ఉందో, చాలా ఈజీ అంటున్నాను కదా, ఒక్కసారి చూడండి. ఫ్లవర్ కానీ లీఫ్ కానీ ఎలా ఉందో ఒకసారి చూడండి. మధ్యలో మనకి వర్క్ వచ్చింది చూసారా, అది కూడా ఒకసారి చూడండి ఎలా వచ్చిందో. చాలా చాలా ఈజీ అనమాట ఈ వర్క్ చేయటము, ఎందుకంటే ఇది కంప్యూటర్ మీద చేసిన వర్క్ అనమాట. మనం అవుట్ లైన్ వరకు ఇచ్చాము. మనం ఏం చేసామంటే ఓన్లీ అవుట్ లైన్ ఇచ్చాము. అలాగే ప్యాడల్లో స్టిచ్ మనం మన మగ్గం వర్క్ మీద చేసామన్నమాట, కంప్యూటర్ మీద కాదు. ఓన్లీ ఫ్లవరు ఇక్కడ ఉందో చూసారా, ఈ లీవ్స్, ఇవి మధ్యలో ఉన్న చెక్స్ లాంటివి మనం కంప్యూటర్ మీద చేశారు. వాళ్ళకి ఏంటంటే మగ్గం వర్క్ బ్లౌజ్ లాగా కావాలి, తక్కువ కాస్ట్లో కావాలన్నప్పుడు ఏంటంటే కంప్యూటర్ వర్క్ మీద చేయించుకొని అవుట్లైన్ కానీ కుందన్స్ కానీ అట్లా మగ్గం వర్క్ మీద చేయించుకుంటే తక్కువ కాస్ట్లో ఎక్కువ హెవీగా వర్క్ అనేది కనిపిస్తుంది అనమాట. అందుకే ఇట్లా చేయించుకున్నారు. చూడండి చాలా బాగుంది డిజైన్ వచ్చి. మీరు కూడా అందరూ తప్పకుండా ట్రై చేయండి. కంప్యూటర్ వర్క్ చేయించుకొని ఇలా మగ్గం వర్క్ చేయించుకుంటే మనకి ఏంటంటే మగ్గం వర్క్ చేయించుకునే బ్లౌజ్లా ఉంటుంది, అలాగే త్వరగా కూడా అయిపోతుంది. మనకి కంప్యూటర్ వర్క్ మీద బ్లౌజ్ ఏంటంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అవుట్లైన్ ఇవ్వటమే కాబట్టి మగ్గం వర్క్ మీద కదా ఒక టూ డేస్లో అయితే మనం వర్క్ అయితే చేయించేసుకోవచ్చు. ఇలా మధ్యలో మన ఫ్రెంచ్ నాట్ ఏంటంటే అది సేమ్ ఇంకా మగ్గం వర్క్ బ్లౌజ్లా ఉండాలని వాళ్ళైతే అలా అడిగారు. మీకు కుందన్ కానీ బీడ్స్ కానీ ఏమైనా కుట్టుకోవచ్చు. చాలా బాగుంది కదా, చాలా సింపుల్గా ఉంది, ఈజీగా ఉంది. మీకు తక్కువ కాస్ట్లో మీకు ఫుల్ వర్క్ అనేది వస్తుందన్నమాట. అదే మనం మగ్గం వర్క్ మీద చేయించుకోవాలనుకో, ఇదే వర్క్ వచ్చి మీకు త్రీ త్రీ ఫైవ్ అట్లా తీసుకుంటారు. Three thousand three five four thousand కూడా తీసుకుంటారు, ఆ షాప్ని బట్టి తీసుకుంటారు కదా. మీరు ఇలా అయితే మీకు తక్కువ కాస్ట్లో అయిపోతుంది. ఓకేనా, నచ్చింది అనుకుంటున్నా మీకు డిజైన్. సేమ్ ఇదే డిజైన్ మీరు మగ్గం వర్క్ చేస్తానంటే తప్పకుండా చేయండి, ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు తప్పకుండా చెప్పండి. మరి వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. నేను సిల్క్ దారమే వేసాను, కాటన్ దారం వేయకూడదు. ఎందుకంటే మనకి ఫ్రెంచ్ నాట్ అనేది సిల్క్ దారంతోనే బాగుంటుంది, కాటన్ దారంతో అయితే బాగోదు. మీకు కావాలంటే కుచ్చు దారంతో వేసుకోవచ్చు, కొంచెం డిఫరెంట్గా బాగా కనిపిస్తుంది. ఓకేనా, ఇలా మనం ఆ మొత్తము ఫిల్లింగ్ ఆ మధ్యలో ఉంది చూసారా, దాన్ని మొత్తం ఫిల్ చేసేయాలి. ఇలాగా ఒక త్రీ టైమ్స్ చుట్టాలని చెప్పాను కదా, నీడిల్కి వచ్చి మనం ఒక త్రీ టైమ్స్ చుట్టి కిందకి లాగితే మనకి ముడి కింద పడుతుందన్నమాట.
అన్నీ ఒకేలాగా వేయండి. అయితే ఫస్ట్ది కానీ సెకండ్ కానీ థర్డ్ కానీ మూడు చెప్పాను కదా మీకు. మన ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లోకి వెళ్తే నేను అయితే వీడియోస్ పెట్టాను, అందులో చూడండి. ఒకవేళ అర్థం కాకపోతే ఇక్కడ కూడా నేను క్లియర్గా చూపిస్తున్నాను, ఇది చూసి కూడా మీరు నేర్చుకోవచ్చు. ఓకేనా? నేను ఇది రింగ్ మీద చేసేసుకోవచ్చు. మనం ఎవరైనా బ్లౌజ్ ఇచ్చారనుకో, కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ ఇలా అవుట్లైన్ చేయమంటే మీరు రింగ్ పెట్టి చేసేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే బాగా టైట్గా లాగేస్తే ఏమవుతుందంటే ఆ క్లాత్ అనేది విడిపోతుంది. ఆ క్లాత్ విడిపోకుండా మనకి రింగ్ చుట్టూ క్లాత్ చుట్టమని చెప్పాను కదా, నేను వీడియో పెట్టాను చూడండి. ఆ క్లాత్ చుట్టడం వల్ల మనకి క్లాత్ అనేది అంతగా విడిపోకుండా ఉంటుందన్నమాట. ఫ్రేమ్ ఉంటే మగ్గం ఫ్రేమ్ మీద దాని మీద చేసుకుంటే ఇంకా అసలు ఎక్కడ క్లాత్ అనేది విడిపోదు. ఓకేనా? ఇలా ఏదైనా సింపుల్ వర్క్ ఇలా చేసుకున్నా మీకు మనీ వస్తాయి. అలాగే అవుట్లైన్ గొలుసు కుట్టు వేయడం కూడా మీకు బాగా ప్రాక్టీస్ అవుతుంది. ఓకేనా? ఇలా కూడా చిన్న చిన్న డిజైన్స్ అయితే ట్రై చేయండి. ఇలా వస్తుంది మేడం. మనం నార్మల్ నీడిల్తోనే చేయాలి ఈ ముడి కుట్టు అనేది, మగ్గం వర్క్తో అయితే కుదరదు. మీరు లేదు ఇంత ఎక్కువ టైం పడుతుంది అనుకుంటే బీడ్స్ కానీ లేదా కుందన్ పెట్టి కుందన్ చుట్టూ పూసలు కానీ కుట్టేసుకోవచ్చు, లేదంటే మొత్తము వైట్ పూసలు కుట్టేసుకోవచ్చు. ఓకేనా? అలా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా చెప్పండి. ఈ డిజైన్ అయితే ఇలా వస్తుందన్నమాట. ఇదేంటంటే మనకి త్వరగా అయిపోతుంది, కంప్యూటర్ వర్క్ మీద కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. వాళ్ళు ఏంటంటే ఒక త్రీ ఫోర్ అవర్స్లో మనకి బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసి ఇచ్చేస్తారు. మనం మగ్గం వర్క్ మీద వచ్చినప్పటికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది అనమాట. మా కంప్యూటర్ వర్క్ మీద ఒక ఫోర్ అవర్స్ అయ్యేది, మనం మగ్గం వర్క్ మీద అదే బ్లౌజు సేమ్ అదే డిజైన్ చేయాలంటే మనకి ఫోర్ డేస్ పడుతుంది అనమాట. ఓకేనా? మనం హ్యాండ్తో చేస్తాము, అది మిషన్తో అయ్యి కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కానీ కంప్యూటర్ వర్క్ చేసిన బ్లౌజులు కూడా చాలా బాగుంటాయి, ట్రై చేయండి ఒకసారి. ఓన్లీ థ్రెడ్ వర్క్ వస్తుందన్నమాట అందులో. మీకు ఇంకా హెవీగా కావాలంటే మీరు సొంతంగా బీడ్స్, కుందన్స్, స్టోన్ లైన్ అవి పెట్టుకొని మీరు ఇంకా హైలైట్ చేసుకోవాలి. బ్లౌజ్ అనేది ఏంటంటే మీరు హైలైట్ చేసుకోవడం బట్టి ఉంటుంది. సింపుల్గా చేయించుకున్న దాన్ని మీరు హై ఎక్కువ హైలైట్ చేసేసుకోవచ్చు. ఇది ఫస్ట్ ఏంటంటే చాలా సింపుల్గా ఉంది. మనం ఇలాగ అవుట్లైన్ చేయటము, ప్యాడెడ్ లోడ్ స్టిచ్ చేయటము, మధ్యలో ఫ్రెంచ్ నాట్ వేయటం వల్ల ఇది ఏంటంటే బాగా హెవీగా కనిపిస్తుంది అనమాట. ఓన్లీ మనకి ఏంటంటే ఇది ఈ బ్లౌజ్ వచ్చి మనం మగ్గం వర్క్ చేసిన బ్లౌజే అన్నట్టు ఉంటుందన్నమాట. ఓకేనా? మనం జరీ దారం యూజ్ చేశాను నేను. ఏంటంటే అవుట్లైన్కి నేను జరీ దారం యూజ్ చేశాను, ప్యాడెడ్ లోడ్కి నేను సిల్క్ దారం యూజ్ చేసేసాను. అది సింగిలే యూజ్ చేయాలి మనము, సిల్క్ దారం అయితే డబల్ యూజ్ చేయాలి. ఇక్కడ మాత్రం నేను నాలుగు పేటల దారం తీసుకున్నాను మనం ముడి కుట్టు వేయడానికి. ఓకేనా? ఇలా మనకి ఫ్లవర్ మొత్తం ఇలా ఫిల్ చేసేసుకోవాలి. ఓన్లీ ఫ్లవర్ మధ్యలోనే వేసాము. ఓకేనా? అక్కడక్కడ ఫ్లవర్స్ కాబట్టి మనకి ఎక్కువ ఫ్లవర్స్ కూడా పట్టవు. హ్యాండ్ కూడా మనకి ఫుల్ వర్క్ వచ్చింది హ్యాండ్ కూడాను.
ఇలా మొత్తం ఫ్లవర్ మొత్తం ఫిల్ అయ్యేటట్టు మీరు వేసేసుకోవాలన్నమాట. ఎక్కడ గ్యాప్ అనేది ఉండకూడదు, ఓకేనా? గ్యాప్ లేకుండా ఉంటేనే మనకి ఈ వర్క్ అనేది బాగా కనిపిస్తుంది. ఆ రౌండ్ తిప్పడము, ముడి వేయడం కూడా బాగా ప్రాక్టీస్ చేయండి. అంటే ఫస్ట్ ఇది, సెకండ్ది, థర్డ్ది మొత్తం మూడు కలిపేసేయకుండాను ఏదో ఒకటే సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ వన్ ముడి కుట్టు అనుకుంటే ఫస్ట్ వేయాలి, అది టైట్గా వస్తుంది కదా. సెకండ్ వచ్చి కొంచెం లూజ్ వస్తుంది, అది వేయాలనుకుంటే అదే వేయండి, ఓకేనా? Thank you friends, thank you so much. Bye friends. తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.